బీఫ్ తినడం తప్పు కాదన్న పవన్ కళ్యాణే, మా ఇంట్లో దీపంతో మా నాన్న సిగరెట్ వెలిగించుకునేవారని చెప్పిన పవన్ కళ్యాణే, హలాల్ గురించి మాట్లాడిన పవన్ కళ్యాణే, పాచి లడ్డీలు అంటూ గతంలో ఊగిపోతూ బహిరంగ సభలో మాట్లాడిన పవన్ కళ్యాణే, అసలు నేను దేవుడిని నమ్మను అని పవన్ కళ్యాణ్ అన్న నాగబాబే చెప్పారు. అలాంటి కుటుంబం నుంచి వచ్చిన నా పవన్ కళ్యాణ్ ఈ మధ్య అందరికీ హిందువులు ఎలా ఉండాలో ఆదేశాలు ఇస్తూ ఉన్నారు. అది కూడా చాలా ఆందోళన కలిగించే స్థాయిలో ఇస్తూ ఉన్నారు. బహుశా ఆయన వైఖరి చూస్తూ ఉంటే ఇతర మతాల్లో ఫత్వా జారీ చేసినట్టుగా ఇకపైన హిందువులందరికీ పవన్ కళ్యాణ్ ఆ తరహా ఆజ్ఞలు ఆదేశాలు త్వరలో ఇస్తారేమో అన్న భావన కూడా కలుగుతోంది. నిన్న కార్తీని బెదిరించారు, ప్రకాష్ రాజ్కి వార్నింగ్ ఇచ్చారు, పొన్నవోలు సుధాకర్ రెడ్డికి వార్నింగ్ ఇచ్చారు, వైసీపీలో ఉన్న హిందువులందరికీ కూడా పరోక్షంగా వార్నింగ్ ఇచ్చేశారు. తాను ఒక్కడనే ఇప్పుడు హైందవాన్ని ఉద్ధరించేందుకు వచ్చానని చెప్తున్నట్టుగా ఉంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు కాషాయం కాకుండా ఎర్ర రంగు వేసుకొని ఎర్ర దుస్తులు వేసుకొని తిరిగిన పవన్ కళ్యాణ్, కమ్యూనిస్టులతో కలిసిన పవన్ కళ్యాణ్ ఎన్నికల రిజల్ట్ రాగానే కాషాయంలో కలిసిపోయారు. ఆయన ఎక్కడ కావాలంటే అక్కడ ఆయనకు అనుకూలంగా రంగులు మార్చుకుంటూనే ఉన్నారు. కానీ అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఒకేలా ఉంటున్న హిందువుల మీద మాత్రం ఆయన లేనిపోని ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఈరోజు మళ్ళీ ప్రకాష్ రాజ్ ఒక ట్వీట్ చేశారు. నిన్న ఇబ్బంది కలిగించిన అంశం ఏంటంటే పవన్ కళ్యాణ్ వైఖరిలో ఒక డిప్యూటీ సీఎంగా ఉండి నటుడు karthi పైన ఆయన కామెంట్స్ చేశారు. karthi ఏంది, చాలా చిన్న వయసులో ఉన్నప్పటికీ కూడా చాలా హుందాగా అతను కనుక్కున్నారు. ఈ లడ్డూల గురించి ఇప్పుడు ఏం మాట్లాడినా అది ఏదో విధంగా ఏదో వర్గానికి కాంట్రవర్షియల్లా అనిపిస్తుంది, కాబట్టి దాని గురించి మాట్లాడకూడదు అని ఆయన చెప్పారు. కానీ ఆయన నవ్వుతూ చెప్పారన్నది పవన్ కళ్యాణ్కి అభ్యంతరం. ఆ వెంటనే ఏం చేశారు karthi, మళ్ళీ ఆయన ఎంత మెచ్యూర్గా స్పందించారు. నేను తప్పు చేయలేదు, నేను ఏది అలా తప్పుగా మాట్లాడలేదు అంటే వీళ్ళకి ఎలాగో అర్థం కాదు, మళ్ళా నా మీద పడతారు, క్షమాపణ చెప్పకపోగా మళ్ళా సమర్థించుకుంటావా అని మళ్ళా పవన్ కళ్యాణ్ ఆయన అభిమానులు అంతా మీద పడతారు, కాబట్టి ఇదంతా తప్పు, వీళ్ళకి ఏ విధంగా సమాధానం చెప్తే కూల్గా ఉంటారో అలాగే చెప్పాలన్నట్టు ఒకసారి చెప్పేశారు చాలా హుందాగా. నిజానికి karthi అనే అతను ఏం తప్పే చేయలేదు, కానీ హుందాగా చాలా మెచ్యూర్గా, వయసులో చిన్నవాడైనా సరే చాలా మెచ్యూర్గా పవన్ కళ్యాణ్కు ఆయన అభిమానులకు ఏ విధంగా సమాధానం చెప్తే వాళ్ళు కూల్గా ఉంటారో ఆ విధంగానే చెప్పి ఆ వివాదానికి అంతతో ఫుల్ స్టాప్ పెట్టేశారు. వెంటనే పవన్ కళ్యాణ్ ఆవేశం చల్లబారినట్టుంది, అహంక అహం చల్లబడినట్లు ఉంది. మళ్ళీ ఆశీర్వాదాలు కూడా ఇచ్చేశారు, మీ సినిమా విజయవంతం కావాలని ఆకాంక్షిస్తున్నానంటూ కార్తీకి. ఈరోజు prakash raj tweet చేశారు, అసలు చేయని తప్పుకు క్షమాపణలు చెప్పించుకొని ఆనందపడ్డం ఏంటో అని. నిన్నదే karthi గురించి పవన్ కళ్యాణ్ గురించే. karthi అనే వ్యక్తి ఏం తప్పు చేయలేదు, ఏం మాట్లాడినా ఏదో వర్గానికి ఏదో ఎవరికో ఒకరికి ఇబ్బంది అనిపిస్తుంది, తప్పుగా అనిపిస్తుంది అన్న ఉద్దేశంతో ఆయన లడ్డూల గురించి వద్దు ఇప్పుడు, అది ఒక సెన్సిటివ్ టాపిక్లా ఉంది అని చెప్పేశారు. అది కూడా పవన్ కళ్యాణ్కి తప్పు అనిపించింది. ఆ తర్వాత హుందాగా సారీ చెప్ప చెప్పేశారు. ఆయన చెప్పాల్సిన అవసరం లేదు యాక్చువల్లీ.
ఏం తప్పు చేయలేదు అనొచ్చు. ఆయన కూడా చెప్పారు మళ్ళీ, నేను కూడా వెంకటేశ్వర స్వామి భక్తున్నే, మేము కూడా హిందువులమే అని. అయినా కూడా హిందువుల్లో హిందువుల యందు పవన్ కళ్యాణ్ వేరయ్యా అన్నట్టుగా పరిస్థితి తయారైపోయింది. ఆయన ఏది చెప్తే అదే ఫాలో కావాలన్నట్టుగా వ్యవహారం నడుస్తోంది. సో ప్రకార ప్రకాష్ రాజ్ చేసిన ట్వీట్ మాత్రం కరెక్ట్. తప్పు చేయకపోయినా సరే క్షమాపణలు చెప్పించుకొని ఆనందించడం, దాన్ని ఏమంటారు అని మరి పవన్ కళ్యాణ్ చెప్పాలి, దాన్ని ఏమంటారు అన్నది. ఇదే పవన్ కళ్యాణ్ గతంలో చాలా వివాదాలకు హిందువులే కారణం అంటూ కూడా మాట్లాడారు ఆయన. అప్పుడు ఎవరు ఆయన్ని ప్రశ్నించకూడదు.